Siddipet జిల్లా వర్గల్ మండలంలోని నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామివారి జన్మనక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో రెండవసారి గిరి ప్రదక్షిణలో రంగంపేట పీఠాధిపతి మాధవానంద సరస్వతి పాల్గొని భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. పరమాత్మ దివ్యమైన స్వరూపం స్వయంభూ శ్వేతగిరి లక్ష్మీ నరసింహస్వామి రూపమని భక్తుల కొరకు ఆ స్వామివారు నాచగిరి క్షేత్రంలో ఉండడం భక్తుల అదృష్టమన్నారు. గిరి ప్రదక్షిణం మనం చేశామని భావనను వదలండని, ఆ భగవంతుడే మన చేత చేయిస్తున్నాడనేది భక్తులు గ్రహించాలన్నారు. గిరి ప్రదర్శన చేయడం అంటే మన పాపాలను తొలగించుకోవడమని, మన సమస్యలను అధిగమించడమని చెప్పారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం ఇప్పుడు ఏం చేసినాము? కొండ చుట్టూ తిరిగినాము, వాక్కుతో పరమాత్మ నామాన్ని అన్నాము, ఒక వలయంగా గిరిగీసుకొని తిరిగినాము, లోపల ఉన్న పరమాత్మను హృదయ వలయంలో ప్రతిష్ఠించుకున్నాము. ఇది మనం చేసింది. గిరి ప్రదక్షిణం చేస్తే ఏం వస్తుంది? ఏమి రాదండి. నేను చెప్తాను, ఖచ్చితంగా ఏం రాదు. కానీ మీకున్న దరిద్రం పోతుంది, మీకున్న పాపం పోతుంది, మీ ఇంట్లో పంచాయతీలు పోతాయి, మీ కొట్లాటలు పోతాయి, మంది కొంపలు ముంచే ఆలోచన పోతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, అన్ని పోవే. కాబట్టి ఇవన్నీ పోతాయి కనుక మన కాళ్ళు పరమాత్మ దగ్గరికి పోవాలి, మన చేతులు పరమాత్మ దగ్గరికి పోవాలి, మన కళ్ళు పరమాత్మ దగ్గరికి పోవాలి. ఈ విధంగా మన గిరి ప్రదక్షిణ అనుగ్రహించాడు పరమాత్మ.